రైట్, ఇదిలా ఉంటే ట్రంప్కి అవతారాలు అనేకం. ఒక్కోసారి ఆర్థికవేత్తగా అవుతాడు, కొన్నిసార్లు శాంతి కాముకుడు అవుతాడు, మరికొన్నిసార్లు స్నేహశీలి అవతారైపోతాడు, ఇక ఇంకొన్నిసార్లు డాక్టర్ కూడా అవుతాడు. అయితే అన్నిటికీ మించి అన్ని వేళలా ఆయన వ్యాపారవేత్తగానే ఉంటాడు. ఇప్పుడు లేటెస్ట్గా ట్రంప్ డాక్టర్ అయ్యాడు. మరి డాక్టర్ ట్రంప్ ఏమన్నాడు? దీనికి అసలు డాక్టర్లు ఏమంటున్నారు? వారికి పుట్టే పిల్లలకు అటిజం వస్తుందని హెచ్చరిస్తున్నాడు. టైలెనాల్ అనేది బ్రాండ్ నేమ్. ఇందులో మెడిసిన్ అసిటనోమోఫెన్స్, దీనిని మన దేశంలో పారాసెటమాల్ అని కూడా పిలుస్తారు. అయితే అమెరికా, జపాన్ లాంటి దేశాల్లో అసెటనోమోఫిన్ అంటారు. ఇక సో పారాసెటమాల్ వాడితే పిల్లలకు ఆటిజం వస్తుందనేది డాక్టర్ ట్రంప్ గారు చెబుతున్నటువంటి మాట. ఈ విషయాన్ని ఫార్మా కంపెనీలు ప్రజలకు స్పష్టంగా చెప్పడం లేదని ట్రంప్ అంటున్నాడు. దీన్ని ఆయన కోర్టులో ఫైల్ చేశారు. ఇక డాక్యుమెంట్లో కూడా ప్రస్తావించారు. ఇక్కడితో ఆగలేదు, తొందరలోనే అమెరికాలోని డాక్టర్లు ఇక నుండి పారాసెటమాల్ ప్రిస్క్రైబ్ చేయరు అని డిసైడ్ చేసేశారు. ఆ టైంలో అమెరికా హెల్త్ మినిస్టర్ కూడా పక్కనే ఉన్నాడు. ఆయన కూడా ట్రంప్ మాటలకు నోరు మెదపలేదు. అయితే ట్రంప్ మాటలను డాక్టర్లు కొట్టిపారేస్తున్నారు. ఈ వాదనకు ఎలాంటి ఎవిడెన్స్ లేదని, ఇది చాలా అసంబంధమైనటువంటి వాదన అని తేల్చి చెప్పేస్తున్నారు. నిజానికి డాక్టర్లు చెప్పేదానికి ప్రకారం టైలెనాల్ లేదా పారాసెటమాల్ ప్రపంచవ్యాప్తంగా గర్భిణీలు వాడగలిగినటువంటి సేఫెస్ట్ మెడిసిన్. జ్వరానికి, ఒళ్ళు నొప్పులకు కూడా వాడతారు. దీన్ని ఎఫ్డిఏ కూడా ధృవీకరించింది. ఇలాంటి అర్థం లేని సలహాలు ఇచ్చి జనాన్ని అయోమయంలో పడేయకూడదని డాక్టర్లు అంటున్నారు. ఇక అటిజం విషయానికి వస్తే అమెరికాలో అటిజం కేసుల సంఖ్య ఏటా పెరుగుతోంది. సిడిసి డేటా ప్రకారం ప్రతి ముప్పై ఆరు మందికి ఒకరిలో అటిజం ఉందట. మరి దానికి అసలు కారణాలు ఏమిటో వెతకాలి. కానీ ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి ప్రకటనలు చేయడం ట్రంప్కు సాధ్యమయ్యే విషయమేనని అంటున్నారు నెటిజన్లు.